హలో అందరికీ, మనకైతే రీజనబుల్ ప్రైస్లో మనకు కావాల్సినవి అన్నీ దొరకాలంటే మనం కోటికో ఇంకో ప్లేస్కో అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకు అందుబాటులో ఉండేదే మన ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో చూసేదే సికింద్రాబాద్లో అయితే ఇవన్నీ పర్చేస్ చేయొచ్చండి. మంచి best quality and best price అయితే ఉంది. నేను వచ్చినప్పటి నుంచి అయితే చూస్తున్నాను. ఇంకా అన్ అన్నీ అంతకు మించి చెప్పాలంటే ఇంకా లేడీస్కి కావాల్సినవి అయితే చాలా ఉన్నాయి. వీక్లీ వీక్లీ అక్కడైతే చేంజ్ అవుతూ ఉంటుంది, అంటే అంత పర్చేస్ జరుగుతుందని. అందుకే వీడియో తీయకుండా ఎందుకు ఉండాలి, ఒకసారి తీసి పెడదామని చెప్పి అయితే నేను వీడియో అయితే తీసానండి. ఈ గోగుల్స్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మా ఆయనకైతే ఈ టీషర్ట్ తీసుకుందామని చూసాం, కానీ అది నచ్చలేదని చెప్పేసి తీసుకోలేదండి. టీషర్ట్ కూడా ఎంతో ప్రైస్ కాదండి, ఓన్లీ వన్ ఫిఫ్టీనండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఎవ్వి తీసుకున్నా ఫిఫ్టీనండి. ఎంత హెవీగా స్టోన్స్ వర్క్ అట్లా వచ్చి ఏదైనా సరే, ఎంత డిజైన్ అయినా సరే మీరు ఓన్లీ వన్ ఫిఫ్టీకే తీసుకోవచ్చు. Only fifty rupees, one fifty కూడా కాదండి, ఫిఫ్టీ రూపీస్కే ఏ బ్యాంగిల్స్ కావాలన్నా. ఇవి వచ్చేసి చూసారు కదా, వాటి రేట్లు మీకే చూపిస్తున్నాను ఎంత తక్కువ ఉన్నాయని చెప్పేసి. ఇంకా మధ్యలో మనకైతే ఈ చిన్నపిల్లల డ్రెస్సెస్ అయినా ఏదైనా సరే అండి, హెవీగా ఫ్రాక్ లాగా ఉండి మనకు చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇక్కడ సికింద్రాబాద్లో అయితే దొరుకుతున్నాయండి. ఈ ప్లాజోలు వచ్చి ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి. ఇంకా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఈ ప్లాజోస్, ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి. మనకైతే ఇంకా ఈ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. టాప్స్ చూసిండ్రా, trending టాప్స్ అండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ. పైననే చూసారండి, ఇంకా ఎక్కడ చూసినా ఇవే. అసలు ఈ ప్లేస్లో మెయిన్గా అయితే ఈ డ్రెస్సింగ్ ఈ ప్లేస్లో అయితే వీక్ టూ వీక్స్కి ఒకసారి అనుకుందామండి. టూ వీక్స్కి ఒకసారి కొత్త స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది. పాత స్టాక్ పోయి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. నేనైతే ప్రతిసారి చూస్తానండి. మనకు ఎక్కువ రేట్ కూడా కాకుండా మనకు అది twelve twelve thousand hundred fourteen hundred అట్లా ఉన్నది కూడా మనకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి అట్లా మన బడ్జెట్లో మనం పర్చేస్ చేయొచ్చండి. అంత తక్కువ రేట్కి అయితే ఉంటాయి టాప్స్. నేనైతే నిజంగా నాకైతే ఆ ప్రైస్ అయితే మనకు ఆన్లైన్లో షాప్స్లో ఇక్కడైతే ప్రైస్ అయితే నాకైతే చాలా డిఫరెన్స్ కనిపించిందండి. మనమైతే ఈజీగా మన కండ్లకి ఏది నచ్చిందో అది హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఆ టాప్స్ చూడండి, ఓన్లీ త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్కి ఒక టాప్ వస్తలేదండి. మనకు ప్యాంటు చున్నీ టాపు త్రీ కలిపి త్రీ హండ్రెడ్కి వస్తున్నాయి. ఇక్కడ ఒక సింగిల్ టాప్ వచ్చి వన్ ఫిఫ్టీ. మీరు అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దండి, నిజంగా చాలా బాగుంది. డ్రెస్ క్వాలిటీ అయినా సరే, క్లాత్ క్వాలిటీ అయినా సరే అమేజింగ్ అండి. నిజంగా చాలా బాగుంది. ఇంత ఇవి ఇంత బాగున్నాయి కాబట్టి నిజానికి వీక్లీకి ఒకసారి అయితే ఇక్కడ చేంజ్ అవుతాయండి. ఇంకా మనకైతే ఈ సిటీ ఫ్యాషన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మోడ్రన్గా ఫ్యాషన్గా వేసుకునే వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ ప్లేస్ అండి. ఇంకా మస్తు ట్రై చేయొచ్చు. మనకైతే ఇంకా బ్యాగ్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకి ఏది కావాలంటే అది దొరుకుతుందండి. మనం దీనికోసం ఎక్కడికో దూరంగా వెళ్ళాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇంకా వాచెస్ అయితే ఇంకా మనకి ఏది నచ్చితే అది లేదు అనే డిజైన్ లేదండి. ఇక్కడ ప్రతీది ఉంది. మనం కరెక్ట్గా చూసి తీసుకోవాలా కానీ మనకైతే బాగా వర్క్ వర్క్ అవుతాయండి.